హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో allam karam podi ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. అల్లంతో కారం పొడి చాలా వరకు ఎక్కువ మంది ట్రై చేసి ఉండరు, కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి ఈ కారం పొడి వేసుకుని కాస్త నెయ్యి తగిలిచ్చి కలుపుకుని తింటే అసలు టేస్ట్కి తిరిగే ఉండదనమాట, అంత బాగుంటుంది. మేమైతే దీన్ని రెగ్యులర్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటామండి. ఈ పొడి తినడం హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలాగో ఇప్పుడు allam కాస్ట్ తక్కువే కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ వంద గ్రాముల వరకు allam తీసుకున్నాను. పైన పొట్టు రిమూవ్ చేసిన తర్వాత allamని చాలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. allam పైన పొట్టు తీసేయడం తీయకపోవడం అనేది ఆప్షనల్ అండి. మీకు పొట్టుతో పాటే కావాలనుకుంటే ఒకసారి కడిగిన తర్వాత తడి లేకుండా తుడుచుకుని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ముందుగానే కాస్త వేడిగా ఉన్న ప్యాన్లోకి కొంచెం ఇలా పొడి పొడిగా వేసుకోవాలి. అంటే ఒకదానికొకటి అతుక్కుని ఉన్నట్టయితే వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి కొంచెం పొడి పొడిగా వేసేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్ పైనే వీటిని అల్లంలోని తడంతా కూడా పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఆయిల్ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, డ్రైగానే వీటిని మనం ఫ్రై చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇవి వేగినట్టయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని చల్లారనివ్వాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కూడా allam ఒకదానిపైన ఒకటి లేకుండా కాస్త స్ప్రెడ్ చేసినట్టు వేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పది నుంచి పదహైదు జీడిపప్పులను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం జీడిపప్పులను యాడ్ చేయడం వచ్చి నార్మల్గా అల్లంలో కాస్త ఒగురు అనేది ఉంటుంది కదండి, దానికోసం మనం పచ్చళ్ళు కూరలు అయితే బెల్లం యాడ్ చేస్తాం. కానీ ఇది పొడి కాబట్టి మనం ఇందులో జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల ఈ ఓవరాల్ పొడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక యాభై శాతం వరకు ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని కాస్త ఇలా విడివిడిగా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వీటిని మిగిలిన పప్పులన్నీ కూడా చక్కగా వేగేంత వరకు చింతపండుతో పాటు కలిపి అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల చింతపండులోని తడి కూడా వెళ్ళిపోయి కాస్త డ్రైగా తయారవుతుంది. సో పొడి మనకు ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నవన్నీ చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. allam అయితే చల్లారిన తర్వాత కాస్త క్రిస్పీగా తయారవుతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం పొడి తీసుకుంటున్నాను. ఈ కారం పొడి అనేది మీ కారానికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు వీటిని మిక్సీలో కాస్త పొడిగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు పొడితో పాటే యాడ్ చేసేసి జస్ట్ పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా అవసరం లేదు. ఈ విధంగా అక్కడక్కడ వెల్లుల్లిపాయ రెబ్బలు అనేవి మనకు కనిపిస్తూ ఉండాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటే మనకు కావాల్సిన allam karam podi అయితే రెడీ అయిపోయిందండి.
ఈ కారం పొడిని మీరు వేడి వేడి రైస్తో పాటైనా లేదా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పొడిని మేము లాస్ట్ టైం ప్రిపేర్ చేసుకున్నప్పుడు అయితే మోర్ దెన్ థర్టీ డేసే నిల్వ ఉన్నిందండి. టేస్ట్లో ఏమాత్రం చేంజ్ లేదు. నాకు తెలిసి దానికంటే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. కానీ దీని టేస్ట్కి అయితే మనము చేసిన కొన్ని రోజులకే ఖాళీ చేసేస్తాము. వేడి వేడి అన్నంలోకి ఇంకా నెయ్యి వేసుకుని తింటే అసలు తిరగలేదనమాట, అంత బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.